ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 1-1-2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు జ్ఞాన వర్షాన్ని కురిపించి సస్యశ్యామలంగా చేసేవారు. మీరు ధారణ చేయాలి, చేయించాలి. జ్ఞాన వర్షాన్ని కురిపించని వారిని సోమరి మేఘాలని అంటారు. వర్షించే వాటిని చురుకైన మేఘాలని అంటారు. జ్ఞానధారణ చేస్తే వర్షించకుండా ఉండలేరు. ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించకపోతే వారి కడుపు వీపుకు అతుక్కుంటుంది. అనగా వారు పేదవారుగా ఉంటారు, ప్రజలలోనికి వెళతారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని బిందు స్వరూపంలో స్మృతి చేయటం స్మృతి యాత్రలో ముఖ్యమైన శ్రమ. భగవంతుడు తండ్రి ఎవరో, ఎలా ఉంటారో అదే స్వరూపంలో యథార్థంగా స్మృతి చేయాలి. బాబా చెప్తున్నారు, మీ తండ్రి సాగరుడు. సాగరం వద్ద ఉన్న మేఘాలే నీటిని నింపుకుంటాయి, తరువాత వర్షిస్తాయి. ఎవరైతే ఎక్కువ జ్ఞానవర్షాన్ని కురిపిస్తారో వారిని చూసి మానవులు చాలా సంతోషిస్తారు. విన్న జ్ఞానాన్ని ఇతరులకు చెప్పకపోతే మీకు ధారణ కాదు. అటువంటి వారి హృదయం సోమరిగా ఉంటుంది. జ్ఞానాన్ని విని ధారణ చేసి ఇతరులకు చేయించకపోతే పేదవారిగానే ఉంటారు. మనుష్యాత్మలందరికీ పరమాత్మ తండ్రి పరిచయాన్ని, ఆత్మ పరిచయాన్ని ఇవ్వాలి. ఇప్పుడు పిల్లలకు సృష్టి ఆది మధ్య అంత్య జ్ఞానం సంపూర్ణంగా లభించింది. ఈ జ్ఞానాన్ని ఇతరులకు కూడా అందించాలి. తండ్రిని, తండ్రి ఇంటిని అనగా శాంతిధామాన్ని స్మృతి చేయాలి. మీరు జ్ఞానంతో సంపన్నంగా ఉంటే శ్రమ అంతా స్మృతిలోనే ఉంది. జన్మ జన్మల దేహాభిమానాన్ని సమాప్తి చేసి ఆత్మాభిమానులుగా కావటంలోనే చాలా శ్రమ ఉంది. చెప్పటం చాలా సులువు, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రి స్మృతిలో స్థితం కావటమే అతిపెద్ద శ్రమ.
ముందుగా స్వయాన్ని అర్థం చేసుకుంటే చదివించే తండ్రి ఒక్కరే అని అర్థమవుతుంది. ఆ తరువాత తండ్రి రాజధాని ఎలా స్థాపన చేస్తున్నారో అర్థమవుతుంది. భగవంతుడు చాలా సమర్థుడు. ఏమి కావాలంటే అది చేయగలరని మానవులు భావిస్తారు. కానీ పూర్తి దుఃఖం అలముకున్నప్పుడే భగవంతుడు సృష్టిపై అవతరిస్తారు, కొత్త సృష్టిని స్థాపన చేస్తారు. ఈ జ్ఞానాన్ని విని ధారణ చేసినప్పుడే విశ్వానికి అధికారులవుతారు. సృష్టిలో అద్భుతమైన వారు పరమాత్ముడు. ఎందుకనగా భగవంతుడు తన జ్ఞానంతో అందరినీ పావనం చేసి స్వర్గాన్ని స్థాపన చేస్తారు. పురుషార్థం చేయకపోతే ఏమీ లభించదు. కర్మ చేయకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. కర్మ సన్యాసులుగా ఎవ్వరూ ఉండలేరు. బాబా చెప్తున్నారు, మీరు పవిత్రత ద్వారా దైవీ రాజ్యభాగ్యాన్ని స్థాపన చేస్తున్నారు. ఆ దేవతలే తిరిగి పూజారులవుతారు. ఇప్పుడు మీ బుద్ధిలో సృష్టి చక్ర జ్ఞానమంతా జ్ఞాపకం ఉండాలి. అప్పుడే మీ స్థితి బాగుంటుంది. మాయ మిమ్మల్ని స్మృతి చేయనివ్వదు, మాటి మాటికి మరిపింపజేస్తుంది. బాబా చెప్తున్నారు, సదా హర్షితముఖ స్థితిలో ఉంటే మీరు దేవతలని చెప్పబడతారు. మీరెంత బాగా చదువుకుంటారో అంత ఉన్నత పదవి పొందుతారు. విశ్వ మహారాజు మహారాణిగా అవుతారు. తండ్రి స్మృతి ద్వారా మీకిప్పుడు జ్ఞానమనే లాటరీ లభించింది. మీకిప్పుడు చాలా సంతోషం ఉండాలి. జ్ఞానాన్ని విన్నప్పుడు అన్ని గుణాలు స్వతహాగా వస్తాయి. మన లక్ష్యము లక్ష్మీనారాయణులను చూస్తూ చూస్తూ ఉండగానే చాలా రిఫ్రెష్ అవుతారు. తండ్రి వచ్చి పతితంగా నల్లగా ఉన్నవారిని పవిత్రంగా అనగా సుందరంగా చేస్తున్నారు. మంచి ధారణ చేసిన వారు సేవ కూడా చేస్తారు, నిరోగులుగా అవుతారు. బాబా అవినాశి సర్జన్, వారు మాత్రమే మనకు మంచి ఔషధాన్నిస్తారు. బాబా చెప్తున్నారు, స్వచ్ఛమైన బుద్ధి గలవారై అద్భుతమైన జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రి సమానం మాస్టర్ జ్ఞానసాగరులుగా కావాలి. జ్ఞానం ద్వారా సర్వగుణాలను స్వయంలో ధారణ చేయాలి.
బాబా తనువు, మనసు, ధనాలను సేవలో ఉపయోగించి సమర్పితమయ్యారు. అలాగే తండ్రి సమానంగా మీకున్నదంతా ఈశ్వరీయ సేవలో సఫలం చేసుకోవాలి. సదా ఫ్రెష్గా ఉండేందుకు లక్ష్యం ఉండే చిత్రాన్ని, అనగా లక్ష్మీనారాయణుల చిత్రాన్ని మీతో పాటు ఉంచుకోవాలి. లక్ష్మీనారాయణ చిత్రాన్ని రోజంతా స్మృతి చేస్తే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వరదానము: ఏకరసా స్థితి ద్వారా సదా ఒక్క తండ్రినే అనుసరించే ప్రసన్న చిత్తభవ. పిల్లలైన మీకు బ్రహ్మాబాబా జీవితం ఒక ఖచ్చితమైన కంప్యూటర్ వంటిది. ఈ రోజుల్లో కంప్యూటర్ ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం అడుగుతారు. అలాగే మనసులో ఎప్పుడు ఏ ప్రశ్న ఉత్పన్నమైనా ఎందుకు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నలకు బదులు బ్రహ్మాబాబా జీవితం అనే కంప్యూటర్లో చూడండి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఇలా లోకి మారిపోతాయి. ప్రశ్న చిత్తులకు బదులు ప్రసన్న చిత్తులవుతారు. ప్రసన్న చిత్తులు అంటే ఏకరసాస్థితిలో ఒక్క తండ్రినే అనుసరించేవారు. స్లోగన్: ఆత్మిక శక్తి ద్వారా సదా ఆరోగ్యంగా ఉండే అనుభవం చేయండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.